శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురంలో ఉన్న మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా Madakasira market yard chairman Gurumurthy, Kuncheti Vokkaliga chairman Lakshminarayana, single window president Ganesh హాజరయ్యారు. సమావేశంలో ఎంపీడీఓ రామారావు, వారి సిబ్బంది, M R O Lakshmi Narasimha, M P P Eeranna, vice M P P Krishnamurthy, Z P T C Sarakka Narasimhamurthy, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఇరిగేషన్ అధికారులు, ఎన్ఆర్ఈజీఎస్ అధికారి శివన్న, పంచాయతీ కార్యదర్శులు, అంగన్వాడీ సూపర్వైజర్, మహిళలు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. గ్రామ అభివృద్ధి, ప్రభుత్వ పథకాల అమలు, స్థానిక సమస్యలు తదితర అంశాలపై సమావేశంలో చర్చించారు. అధికారులు వివిధ శాఖలకు సంబంధించిన అంశాలను వివరించి సమస్యల పరిష్కారానికి చర్చలు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
పరిషత్ సర్వసభ్య సమావేశం అధ్యక్షులు ఈరన్న గారి నేతృత్వంలో చాలా బాగా జరిగింది. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అన్ని అంశాలను సభ్యులు ప్రస్తావించడం, దానికి తగిన విధంగా అధికారులు సమాధానం చెప్పడం కూడా జరిగింది. కానీ కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని మేము కూడా అధిష్టాన వర్గం దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి, మన శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, లేకపోతే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ అమరాపురం మండలంలో ఉన్నటువంటి సమస్యల్ని త్వరితగతిన పరిష్కరించడానికి మా వంతుగా మేము కృషి చేస్తాం. ఇప్పటికే అమరాపురం చెరువుకు నీళ్లు రావటం ప్రారంభమైంది. కొన్ని రోజుల్లోనే అమరాపురం చెరువుకు నీళ్లు వస్తున్నాయి. ఇలాంటి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్క చోట కూడా అమరాపురం మండలంలో జరిగినటువంటి సమావేశాలు ప్రజల సమస్యల్ని ప్రస్తావించడం, ఆ సమస్యలను పరిష్కరించడానికి సంబంధించినటువంటి అధికారుల చేత సమాధానాన్ని రప్పించడం అన్నటువంటిది ప్రతి చోట జరగాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మనం కుంచిటిగా ఒక్కలిగ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా మడకశిర అమరాపురం మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి ఇంతకుముందు ఒకసారి రెండుసార్లు ఆహ్వానించినారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయినాం. ఈరోజు సర్వసభ్య సమావేశం హాజరు కావడం, ఇక్కడ సభ్యులు చాలా బాగా ప్రశ్నించే గుణం ఉంది, చాలా సంతోషకర విషయం. ఎందుకంటే ఈ తత్వం ఉండాల, ఉంటే సమస్యల పరిష్కారానికి ఒక ఇది ఒక వేదిక, సమస్యలు చెప్పుకోవడానికి వేదిక. కాబట్టి ఇక్కడ సభ్యులు చాలా బాగా సమస్యలపైన ప్రతి డిపార్ట్మెంట్ని ప్రశ్నించడం, సమస్యలు ప్రస్తావించడం చాలా సంతోషకర విషయం. ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి నేచర్, ఇలాంటి ప్రజా ప్రజాప్రతినిధుల యొక్క ఆ, ప్రజాప్రతినిధులు ఆ లోకల్గా ఉన్న సమస్యల్ని మండల పరిషత్లో సర్వసభ్య సమావేశంలో అధికారుల దృష్టికి, ఆ, గౌరవ అధ్యక్షుల దృష్టికి తీసుకొస్తే సమస్యల పరిష్కారానికి చాలా వేదిక తయారవుతుంది. ఖచ్చితంగా ఇలాంటివి ప్రతి మండల కేంద్రంలో కూడా జరగడం చాలా సంతోషం. దాంట్లో కూడా ఇక్కడ క్వశ్చన్లు వేయడం, ప్రజల్లో ప్రజల్లో ఉండే సమస్యలు తీసుకువచ్చి ఇక్కడ అధికారుల దృష్టికి తీసుకువచ్చి ప్రతి సమస్య పైన, ప్రతి డిపార్ట్మెంట్ పైన వాళ్ళకున్న సమస్యలను ప్రస్తావించడం చాలా సంతోషంగా ఉంది. ఇలా మడకశిర మండలంలో కూడా నేను ఇంతకుముందు మండల పరిషత్ సభ్యునిగా పనిచేసినాను. కాకపోతే అందుకంటే చాలా బాగా ప్రశ్నిస్తున్నా, చాలా సంతోష విషయం. ఇలాంటి చైతన్యం వచ్చినందుకు ఈ మడకశిర అమరావతి మండల ప్రజలకు, ప్రజాప్రతినిధులకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుని.